హాయ్ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రైన్ జర్నీలో మేము ఏం తిన్నాము అనేది చూపిస్తాను. ట్రైన్ జర్నీ అంటే ఫుడ్ నేను ఎక్కువగా ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తీసుకొస్తాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను వెజ్ బిర్యానీ ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. ఇంకా వెజ్ బిర్యానీ తినేసిన తర్వాత ఒక తేగ అయితే తిన్నామండి. ఇప్పుడు మనకి తేగలు బాగా దొరికే సీజన్ కదా! అండ్ వెళ్ళేటప్పుడు అంటే యూపీ వెళ్ళే ప్రతిసారి తీసుకువెళ్తూ ఉంటాము. సో లంచ్ చేసిన తర్వాత ఒక తేగ తినేసి హ్యాపీగా పడుకున్నాము. ఇంకా ఈవినింగ్ కాఫీ, టీ అటువంటివి ఏం తీసుకోలేదండి. ట్రైన్లో వచ్చే కాఫీ, టీలు నాకు పెద్దగా నచ్చవన్నమాట, అందుకని తీసుకోలేదు. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇడ్లీ పిండి రొట్టెలు అయితే వేసుకుని వచ్చాను. సో అందులోకి మేము చెరకు పానకం కూడా తెచ్చుకున్నాం అనమాట. అది వేసుకుని తిన్నాము. పిల్లలకైతే అల్లం చట్నీ వేసి పెట్టాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ సాహితీ, సాత్విక్ ఇద్దరు ఆలు పరోటా, పూరి తీసుకున్నారు. అంటే ట్రైన్లో తీసుకున్నారనమాట. నాకు ఈ ట్రైన్లో వచ్చే ఫుడ్ అస్సలు నచ్చదండి, బాగోదు కూడా. సాహితీ, సాత్విక్ కూడా అవి ఫుల్గా తినలేదనమాట, సగం సగం తిని పడేశారు. ఒక మంచి కాఫీ అయితే తీసుకున్నానండి. అంటే ట్రైన్లో వచ్చే కాఫీ బాగోదు, కానీ మేము నెక్స్ట్ డే మా భోపాల్ వస్తుందనమాట నైన్ థర్టీ ఆ టైంకి. అక్కడ కాఫీ బాగుంటుంది. అక్కడ ఒక కాఫీ తీసుకుని <laughs> తాగామన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు. ఒక జామకాయ అలాగే ఒక తేగ తినేసాము. అదే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. మార్నింగ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంకి ఝాన్సీ రైల్వే స్టేషన్లో అయితే దిగిపోతామండి. దిగిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేసుకుని తింటాము. సో ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. Thanks for watching.